బిక్కవోలు మండలం బిక్కవోలు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ ఏడాది కాలంలో చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను వివరించి ఇంటింటికి వెళ్లి ఈ ఏడాది కాలంలో చేసిన గ్రామంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు దాదాపుగా పంతొమ్మిది కోట్ల పది లక్షల రూపాయలు, రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు ఈ పదకొండు సంవత్సరాల కాలంలో ప్రధాని మోదీ గారి పాలనలో చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను కరపత్రాలను అందించి వివరిస్తున్న యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బిక్కవోలు గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందిన మొత్తం పంతొమ్మిది కోట్ల పది లక్షల రూపాయలు. ఈ కార్యక్రమంలో బిక్కవోలు మండల ఎన్డీఏ నాయకులు, బిక్కవోలు గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలు, అధికారులు పాల్గొన్నారు.
ఒక నాలుగు నెలలు టైం పడుతుంది మాకు, వచ్చిన తర్వాత పెట్టండి. ఏదమ్మా?
ఫైనల్ రిపోర్టు ఇంకా.
స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారమ్మా? ఎంతమంది? ఇద్దరికి తల్లికి వందనం వచ్చిందా? ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి.
ఒకసారి.
అంటే అప్పుడు ఆధార్ కార్డులు అందరూ వయసు పక్కన ఇద్దరిని కాకి బయట ఎంత వయసు? స్కూల్కి వెళ్ళి పిల్లలు ఉన్నారమ్మా? డబ్బులు పడినాయమ్మా? ఎంతమంది పిల్లలు?
అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం బిక్కవోలు మండలం బిక్కవోలు గ్రామంలో జరుగుతుంది. ఇప్పటికే సుమారుగా ఒక పన్నెండు గ్రామాలు తిరగడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా ఉన్న పిల్లలకి తల్లికి వందనం, అలాగే వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్ కానీ, అలాగే డెవలప్మెంట్లో వచ్చిన రోడ్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని సమస్యలు తీర్చాల్సినవి ఉన్నాయి. ఇది ఈ బిక్కవోలు గ్రామంలో ఇక్కడ చెప్పినట్టు రిటైనింగ్ వాల్ కావాలన్నారు అది. అలాగే మొన్న దొంతమూరులో ఒక డ్రైనేజ్ ఇష్యూ చెప్తే ఆ తర్వాత రోజే సాల్వ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంకా ఈ ఆగస్ట్ పదిహేను నుంచి ఉచిత బస్సు మొదలవబోతుంది. అలాగే అన్నదాత సుఖీభవ కూడా ఈ సంవత్సరంలోనే ఆ డబ్బులు కూడా రైతులకు అందజేస్తారు. జనంలో అయితే రెస్పాన్స్ చాలా బాగుంది. అందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలుపుతున్నారు.